చూసిన వీడియోనే కదా అని స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పనసకాయల కాలం కదా, ఆ విత్తనాలను కూడా ఎందుకు మనం వేస్ట్ చేయాలి చెప్పండి. ఇలా ట్రై చేసేయండి గోంగూర ఆకులు ఉంటే మాత్రం. హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి చెత్త అంతా అనుకుంటున్నారా? అది చెత్త కదండి బాబు, పనసకాయ ఆల్రెడీ కోసాను కదా, ఆ విత్తనాలు ఏం చేస్తాను చెప్పండి. పచ్చడి చేయొచ్చు, అలాగే లేస్ లాగా చిప్స్ లాగా చేయొచ్చు, అలాగే ఒక కర్రీ లాగా కూడా చేయొచ్చు. దీన్నే ఒక నాన్ వెజ్ అనుకోండి. అండ్ దీన్ని అయితే ముందు పీల్ తీసేయండి, పైన అంతా చూసారు కదా, ఆ చెత్త అంతా అదే. ఏంటిది ఇది ఫ్రాన్స్ ఉంటుంది కదా, ఫ్రాన్స్ చెత్త వచ్చినట్టు వచ్చింది కదా, కానీ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, దానికి తగ్గి అయితే ఏమీ ఉండదు. ఎలా చేయాలో చూసేద్దాం. ముందైతే దాని పీల్ అంతా తీసేయండి. తీసేసి ఇలా వస్తుంది కదా, విత్తనాలని పక్కన పెట్టండి. అండ్ ముందైతే ఆనియన్ కట్ చేసుకోండి, చూడండి ఇలా వచ్చింది. అండ్ దీంట్లో మనమైతే ఎక్స్ట్రాగా గోంగూర కలుపుతున్నాం. అండ్ నా దగ్గర అయితే అంత క్వాంటిటీ ఉంది, అదైతే మన గార్డెన్లో కాసిందనమాట. ఎంతైనా మన గార్డెన్లో కాసింది మన చేతులతో తెంపుతూ వండుకుంటే ఆహాహాహా సాటిస్ఫాక్షనే వేరే లెవెల్ కదండి. అండ్ ముందుగా అయితే ఆయిల్ వేసేసాను. అది కొంచెం మరిగిన తర్వాత పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్, అండ్ నేను కొంచెం లేట్గా వేసాను, అలాగే జీరా వేయండి, ఆవాలు, అలాగే ఆనియన్స్. ఇవి కొంచెం వేగనివ్వండి. ఇవి వేగడానికి ఏమేమి వేయాలో తెలుసు కదా మనకి, ఎప్పటి నుంచో వంటలు చేస్తున్నాం, మనకు తెలియకుండా ఎలా ఉండో చెప్పండి. కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసేయండి. కర్రీ లీవ్స్ కూడా వేసేసాను. అండ్ కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ కొంచెం వేగాయి అని అనిపించిన తర్వాత మనం టమాటో ఒకటి రెండు వేయండి. నేనైతే వన్నే వేస్తున్నాను, నాకైతే సరిపోతుంది. ఎందుకంటే నా దగ్గర ఉన్న విత్తనాలకి అండ్ అట గోంగూరకి నాకైతే వన్ టమాటో సరిపోతుంది. సో ఇది కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేద్దామంటే ఆ విత్తనాలన్నింటినీ వేసేయడమే. ఇంకా ఏంటంటే నేను ఫస్ట్ టైం ట్రై చేయడం వల్ల ఇది నేను యూట్యూబ్లో కూడా చూడలేదండి, నా ఓన్గా చేస్తాను అనమాట. అంటే విత్తనాలు ఉన్నాయి, ఇది ఎందుకు వేస్ట్ చేయకూడదు, మా అత్తయ్య అయితే బంగాళదుంప కూరలో వేస్తారు కదా, దీంతో మనం కర్రీ ఎందుకు చేయకూడదు అని అనిపించింది. సో ఎలాగో చేస్తున్నాం కదా, కొంచెం ఈ గోంగూర ఆకులు కలుపుదామని చెప్పి అలా ఇన్స్టెంట్గా అనిపించింది, కోసేసాను, వేసేసాను అనమాట. సో ఆ విత్తనాన్ని మనం, నేను తిన్న తర్వాత చెప్తున్నాను, ఆ విత్తనాన్ని కొంచెం ఫోర్ పీసెస్గా కట్ చేయండి. కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇలా కట్ చేసుకున్న తర్వాత అది కొంచెం ఉడికిన తర్వాత, ఆ విత్తనాలు కొంచెం ఉడికిన తర్వాత గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే పులుపు తగిలితే ఉడకదు అంటారు, అది నిజమో కాదో నాకు తెలీదు, కింద అయితే కామెంట్ చేసేయండి. నాకైతే ఉడికిన తర్వాతే అది కొంచెం ఉడికింది అని అనిపించిన తర్వాత నేను గోంగూర వేసుకున్నాను. గోంగూర కొంచెం మగ్గిన తర్వాత నేను మసాలాలు వేసుకున్నాను అనమాట. నేనైతే మస్ట్గా మిరియాల పౌడర్, అలాగే గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్, కారం వేస్తాను. అండ్ లాస్ట్లో అయితే మెంతిది ఉంటుంది కదా, అది ప్రతి కూరలో వేస్తాను, ఎందుకంటే మెంతి మంచిది కదా. సో అందుకనే అది మా అమ్మగారి ఇంట్లోనే మెంతి ఆకులు తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టి ఆ పౌడర్గా కూడా కాదు, ఆకులు ఆకులుగానే తీసుకొచ్చేసాను అనమాట. మునగాకు తీసుకొచ్చాను కదా అలాగా. అండ్ సో ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. చూసారు కదా, కొంచెం గ్రేవీ వచ్చింది. ఇంకా మనకు కొంచెం గ్రేవీ కావాలి, ఇంకో టూ త్రీ పర్సన్స్ ఉన్నారు అనిపిస్తే ఇంకో గ్లాస్ వాటర్ వేసుకోండి. ఎక్కువ కాదు, నీరుగా ఉండకూడదు, థిక్గా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నేను దీంట్లో అయితే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కలుపుతాను, ఏంటంటే బిర్యానీ మసాలా. ప్రతి కూరలోనూ కలుపుతాను, ఎందుకంటే ఒక బిర్యానీ ఫ్లేవర్ తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసినా సరే ఇంత థిక్గా అనిపించింది. మనకు తెలుస్తుంది అనమాట ఎంత వేయాలి ఏంటి అనేది, మనకు ఆ కర్రీని బట్టి తెలు తెలుస్తూ ఉంటుంది. అండ్ పక్కనైతే రైస్ ఉడుకుతుంది. నేనైతే ఇలాగే ఉడికిస్తానండి, ఇదే హెల్దీ కూడా. అండ్ ఆ గంజి కూడా నేను పడేయను, తాగుతానమాట. సూప్ అండి, సూప్ చాలా హెల్దీ సూప్. ఇంక ఇప్పుడు చేసుకున్న వాటి అన్నిటికన్నా అది చాలా బెటర్. అండ్ నాకు లో బీపీ కూడా ఉంది, సో అందుకే కొంచెం సాల్ట్ వేసుకొని తాగుతాను. లాస్ట్లో అయితే నేను గరం మసాలా లాస్ట్లో వేస్తాను, అలాగే బిర్యానీ మసాలా కూడా లాస్ట్లో వేస్తాను అనమాట. అవి వేసుకొని కలిపేసుకొని ఇంకా అయిపోయింది, ఫినిష్. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. కర్రీ మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, తప్పకుండా ట్రై చేసి నచ్చితే మాత్రం లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ అయిపోవాలి. ఓకేనా? టేస్ట్ అయితే సూపర్.